కాకినాడలో జనసేన నాయకులు దుగ్గన బాబ్జీ జన్మదిన వేడుకలు ఆకుల శ్రీనివాస్ సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడకు చెందిన సుపరిచిత జనసేన నాయకులు, ఎవరికైనా ఆపద అంటే ముందుగా నిలబడి పరిష్కరించే వ్యక్తి దుగ్గన బాబ్జీ జన్మదిన వేడుకలు ఆకుల శ్రీనివాస్ సారథ్యంలో జన సైనికులు, కుటుంబ సభ్యులు, అభిమానుల మధ్య కోలాహలంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జనసేన నాయకులు దాసరి కిరణ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వేద పండితుల ఆశీర్వచనం అందించారు. అనంతరం ఆకుల శ్రీనివాస్ అభిమానులు, జన సైనికులు సాలువా కప్పి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వీరందరి సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం వచ్చిన వారికి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కష్టం తీర్చేదాకా వెళ్ళరు. అటువంటి ఆయన ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఈరోజు పుట్టినరోజు చెప్పనాకి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పనాకి ఇంతమంది జనాభా వచ్చారంటే అంతమంది వచ్చినందుకే మీరు ఈయన ఎటువంటి వ్యక్తో తెలుసుకోవాలా అని, ఈయన ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వచ్చి ఆ కష్టం తీరేదాకా మన ఫ్యామిలీలో ఒక వ్యక్తిలాగా ఆయన నిలబడి ఆ కష్టం తీర్చి వెళ్తారు. అటువంటి మా అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. అలాగే నిన్న జనసేన మీటింగు అంత సక్సెస్ చేసినందుకు జనసేన నాయకుల్ని నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అటువంటి మీటింగు నిన్న చిన్న చిన్న ప్రాబ్లం వస్తే అదే పెద్దదిగా చూస్తున్నారు, కానీ అటు అంత సక్సెస్ఫుల్ అయిన మీటింగ్ని ఎప్పుడు ఇంతమంది జనాభా వచ్చారు, ఇంత బాగా చేశారని ఏ మీడియా చూపించలేదు. చిన్న ప్రాబ్లం వచ్చింది, దాన్ని ప్రత్యేకంగా చూపించారు. ఇటువంటి అధికార పార్టీ జిమ్మిక్కులన్నీ ఎలాగ ఇంకో నెలల్లో వెళ్ళిపోతాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డిని ఓడించడమే మా లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఒక్కరూ మా అన్నయ్య గారి నాయకత్వంలో జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని, ఉమ్మడి కుటుంబాన్ని, బీ బీజేపీ పార్టీని గెలిపించుకొని రేపొద్దున ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని రానున్న రోజుల్లో గెలిపే లక్ష్యంగా పనిచేసి కొత్త గవర్నమెంట్లో మరొకసారి పుట్టినరోజు చేసుకో చేస్తామని చెప్పి మా అన్నయ్య గారికి మరొకసారి శుభాకాంక్షలు చెప్తున్నాం.
జనసేన పార్టీ అనేది కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, కాకినాడ మూడు రోజులు పర్యటన చేసిన తర్వాత జనసేన అనేది చాలా బలంగా ఉందనుకున్నాడు ఆయన. కానీ మనమే రాంగ్ ఇన్ఫర్మేషన్ పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎవరికెవరు గ్రూపుల కింద ఉండి ఎవరు చేసుకుని ఆ గ్రూపుల కింద ఉండటం కారణం కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసిన విషయం. అది కూడా ముఖ్యమైన విషయం. జనసేన పార్టీ బతుకుందన్న విషయం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళాలి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి భయపడాలని చెప్పేసి నేను కార్యక్రమం పెట్టడం జరిగింది.
అందులో కారణంతో ఎవరో ఒకరు మాట్లాడారనే విషయం మీద చీలికలు అయితే రాలేదు. ఈ రోజు ఎవరైతే మాట్లాడారో వాళ్ళని మేము కౌగించిన మా ఊళ్ళో పెట్టుకు అవసరమైతే మేము ప్రెస్ మీట్ పెట్టి రేపే మేము మాట్లాడడం జరుగుతుంది. ద్వారంపూడి చంద్రశేఖర్ గారు చేసి జిమ్మికిలు అయ్యని ఈ సమావేశంగా చెప్పుకుంటూ ఎట్టి బస్సులో జన సైనికులు ఎప్పుడు కూడా ఒకరికొకరు దెబ్బలాడి పార్టీ అయితే కాదు మాది. మాది పేదల పార్టీ. మేము పేదల్లో ఉన్న వాళ్ళు, పేదలు ఎప్పుడు కూడా కలిసి ఉంటారు తప్పించి డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళ కొట్టుకోరు. ఖచ్చితంగా నిన్న పార్టీ నిన్న ప్రశ్న ఇంత గొప్పగా జరిగిన విషయం మీద అతను కావాలని టీవీ నైన్ చెప్పి వ్యవహారం చేస్తున్నారు తప్పించి ఖచ్చితంగా మాట్లాడిన వ్యక్తి మా సోదరులు, మా సొంత మనుషులు. ఏంటంటే ఉదయ్ శ్రీనివాస్ గారిని ఏ టైంలో అడగలేక అడగాలో తెలియక ఆ పదవి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు తప్పించి దాన్ని ఇంత భూతద్దంలో పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి ఇది ఎట్టి బస్సులో మా జన సైనికులు విభేదాలు లేవు. మేమందరూ కూడా అన్నతమ్ముల కింద బతికే పరిస్థితి కాకినాడలో ఉంది.